హాయ్ అందరికీ. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ఫ్రూట్ తింటున్నా. ఇవాళ మా ఫ్రూట్ ఏంటి తెలుసా? Dragon fruit. And నా డ్రెస్కి మ్యాచింగ్ ఫ్రూట్. బ్రేక్ఫాస్ట్ వరకే పని అయింది. ఉమ్, ఇడ్లీ టమాటో చట్నీ చేశాను. ఇంకా ఇవాళ ఫిష్ కర్రీ చేస్తున్నా, పని ఉంది. జస్ట్ ఒక టెన్ మినిట్స్ బ్రేక్ తర్వాత ఫిష్ కర్రీ స్టార్ట్ చేసేస్తాను. బాగుంది, స్వీట్గా ఉంది. ఎందుకునో ఇంతకుముందు ఒకసారి చూస్తే ఎందుకు ఆ ఫ్రూట్ చప్పగా అనిపించింది, ఇది బాగుంది. కానీ నా డ్రెస్కి మ్యాచింగ్ బాగుంది కదా. ఓకే, యాక్చువల్లీ ఫిష్ మ్యారినేట్ చేసి పెట్టాను, ఫ్రై చేసుకుందాం పప్పుచారు చేసుకొని అని. మళ్ళీ ఎందుకనో పులుసు చేస్తే బాగుంటుంది అనిపించింది. సరే అని పులుసుకి రెడీ చేసా. ఆ, ఇదిగోండి, ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు టమాటోలు నూనెలో బాగా వేయించాను. ఇట్లా వేయించి పేస్ట్ చేస్తే పులుసు చాలా మంచి టేస్ట్ వస్తుంది. కొద్దిగా చింతపండు, ఇంకా నాకు నా దగ్గర ఫిష్ పులుసు మసాలా నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నమాట ఇది. నా జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇది ఆల్రెడీ నేను పొడి చేసి పెట్టుకున్నా. ఈ జీలకర్ర, ద మెంతులు, ధనియాలు ఒక్కసారే పొడి చేసి పెట్టుకుంటాను నేను. ఇది ఇదేంటంటే ఫిష్ పులుసులోకే కాదు, చామదుంపల పులుసు, బెండకాయల పులుసు అట్లా చేసినప్పుడు కూడా ఈ పొడి కొద్దిగా వేస్తే గుమగుమలాడుతుంటుంది, చాలా బాగుంటుంది. ఇవి లైట్గా ఫ్రై చేసి పెట్టాను నేను, చల్లారిన తర్వాత మిక్సీ చేద్దామని. మీకు ఇప్పుడు మిక్సీ వేసి చూపిస్తాను. ఈ లోపల మీకు ఇంకొకటి చూపిస్తానండి. ఇది ఈ ఫిష్ కర్రీకి సంబంధం లేదు. నేను బెండకాయ, దొండకాయ ఇలాంటి ఫ్రైస్ ఉంటాయి కదా, వంకాయ అయినా సరే ఆలు అయినా సరే ఫ్రై, మనం ఫ్రై మొత్తం చేసిన తర్వాత ఈ పల్లి, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు లైట్గా వేయించి ఈ పల్లీలు పొట్టు కూడా తీసి పొడి చేసి పెట్టుకుంటా. వేపుళ్ళలో ఈ పొడి కొద్దిగా వేస్తే, లాస్ట్కి దింపే ముందు కొద్దిగా వేస్తే అసలు ఎంత బాగుంటుందోనండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఆ వేపుడికి మంచి కమ్మదనం వస్తుందన్నమాట. సో ఇప్పుడు మీకు ఇవన్నీ పొడి చేసి చూపిస్తా. ఇవి ఇట్లా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, కొద్ది రోజులు వస్తుంది కొన్ని వంటలకి, అందుకని. ఓకే, ఇప్పుడు ఏంటో ఈ ఈ పులుసు మసాలా ఫస్ట్ గ్రైండ్ చేస్తా. మెంతు మెంతులు ఒక టేబుల్ స్పూన్ మాత్రమే తీసుకున్నా. ఒక ఇన్ని జీలకర్ర, ఇంత ధనియాల పొడి. తక్కువ క్వాంటిటీ కదా, కొద్దిగా బరకగా వచ్చింది. ఇప్పుడు మనం జీలకర్ర యాడ్ చేసి వేసామనుకోండి మెత్తగా వచ్చేస్తుంది. ధనియాలు ఆల్రెడీ పొడి చేసింది కాబట్టి నేను యాడ్ చేయడం లేదు.
ఇదిగోండి, ఇట్లా ఒకసారి మీరు పొడి చేసి పెట్టుకోండి. అసలు అసలు ఇంటి నిండా గుమగుమ వాసన నిండిపోయింది, అంత మంచి సువాసన, అంత బాగుంటుంది కూడా, చాలా యూస్ఫుల్ ఇది. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి వేసి ఒక రౌండ్ తిప్పేస్తాను. అప్పుడు మనం చక్కగా మసాలాకి వాడేసుకోవచ్చు అనమాట. వేసి పౌడర్ చేసి పెట్టేస్తాను. ఇంత పట్టదు. ఓకే, ఒక రౌండ్ తిప్పామనుకోండి చక్కగా కలిసిపోతుంది. ఇదిగోండి, చక్కగా ఇట్లా ఏదన్నా బాటిల్ తడి లేకుండా చక్కగా తుడిచి అందులో వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు చాలా రోజులు వస్తుంది. నేనైతే ఎప్పుడు చేసినా ఇంత ఈ మిక్సీతో అంత చేసి పెట్టుకుంటా, నాకు చాలా రోజులు పనికి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వండే పులుసులోకి ఒక టూ స్పూన్స్ వేస్తాను అంతే, అదనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఈ ఇవి ఇవేంటంటే మనము చెప్పాను కదా వేపుళ్ళలోకి వేయడానికి చాలా బాగుంటుందండి. ఇట్లా మీరు ఒకసారి చేసి పెట్టుకోండి, ఎందుకంటే తక్కువ తక్కువ క్వాంటిటీ అనుకోండి అప్పటికప్పుడు చేసుకోవడం ఇబ్బంది. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి మనకు కొద్ది రోజులు వస్తుంది. అది నీళ్ళు కొంచెం హార్డ్ ఉంటాయి కదా, ఇవి ఫస్ట్ ఆడిన తర్వాత నువ్వులు వేస్తాం. మీరు ఈ పొడి ఇలా చేసి పెట్టుకుంటాను నేను. ఇది ఫ్రైలోకైనా మనం దింపే ముందర లాస్ట్కి వేసేస్తే, ఈవెన్ ఇది ఇట్లా కూడా వాడుకోవచ్చు అండి. మనము గుత్తి వంకాయ కూర, మసాలా వంకాయ కూర వండుతాం కదా, ఇప్పుడు అప్పటికప్పుడు నూరుకోకుండా ఈ పొడి కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం అనుకోండి చక్కటి గ్రేవీ వస్తుంది అనమాట. బగారా బైంగన్ చేసుకుంటాం కదా అలా అనమాట. ఈ ఇట్లాంటి పొళ్ళు నేను చేసి పెట్టుకుంటానండి. నాకు ఏంటంటే వంట చేసే టైంలో నాకు చాలా టైం సేవ్ అవుతుంది, చాలా యూస్ఫుల్ అవుతాయి కూడా. ఇవన్నీను కొంచెం వేడిగా అంటే మిక్సీలో ఆడాం కదా, వేడి తగ్గిన తర్వాత ఏదన్నా బాటిల్లో పోసి పెట్టుకుంటాను. ఇదిగోండి ఫిష్, ఇవాళ నేను చేసిన పని ఫిష్ మసాలా పులుసు మసాలా పొడి, ఇంకా వేపుళ్ళ పొడి, పల్లీలు నువ్వుల వేపుళ్ళ పొడి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఇది ఇది మిక్సీలో వేసేస్తా. వేసిన తర్వాత పులుసు కలిపేస్తా. ఈ మిక్సీ జార్ కావాలి అందాక ఈ పొడి ఒక గిన్నెలో తీసి పెడతా. నేను డబ్బాలు రెండు కడిగి ఆరబెట్టాను తడి లేకుండా. అవి ఆరిన తర్వాత అందులోకి తీసి పెట్టేసుకుంటా. నేనైతే ఈ పొడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎందుకంటే పల్లీలు నువ్వులు కదా, ఒక్కోసారి కొంచెం ఎక్కువ రోజులు అయితే ఇందులో ఆయిల్ ఉంటుంది కదా పల్లీల్లో నువ్వుల్లో, ఒక్కోసారి ముతక వాసన వచ్చినట్టు అవ్వచ్చు. ఫ్రిడ్జ్లో ఉన్నాయనుకోండి ఒక నెల రోజులైనా చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. ఇదంతా పొడే ఇట్లా మిక్సీకి పక్కన అంటుకున్నది అనమాట. ఓకే, ఇప్పుడు ఇందులోనే చూడండి మిక్సీతో మనకు ఎంత పని ఉంటుంది. ఒక్కో రోజు మిక్సీ లేని అసలు చేయి ఆడదు. ఇది వేసేసిన తర్వాత నేను చేపల పులుసు ఎలా కలిపి పెడతానో చూపించేస్తాను. మసాలాలు వేసేస్తాను. నేను ఏంటంటే ఫస్ట్ పులుసు బాగా మరిగిన తర్వాత అందులో పీసెస్ వేస్తాను. కొందరు ఏంటంటే పులుసు కలిపి పులుసుతో పాటు ముక్కలు వేసేస్తారు. నాకెందుకో ముక్కలు కొంచెం ఎక్కువ ఉడికిపోయి చిరిగిపోయినట్టు అనిపిస్తుంది, అందుకని నేను ఇలా చేస్తాను. కొంచెం పులుసు ఎగిరిన తర్వాత ముక్క వేస్తే ఏంటంటే ముక్క గట్టిగా ఉంటుంది. ఇది కూర కారం కాదు, స్ట్రైట్ కారం అనమాట. కొంచెం కారం ఎక్కువగానే ఉంటుంది. ఈ ఇదిగోండి ఇంత చిన్న స్పూన్ పెట్టుకుంటాను నేను, ఎందుకంటే పొరపాటున ఎక్కువ పడకుండా. కళ్ళు ఉప్పు వేస్తున్నా పులుసు కాబట్టి సరిపోతుంది అండి. ఇప్పుడు మన ఫిష్ పులుసు సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, జీలకర్ర, మెంతులు, ధనియాల పొడి. ఇది ఒక రెండు, అసలు ఎంత గుమగుమ వాసన వస్తుందో మీరు ఇలా ఒకసారి చేసి పెట్టుకోండి, అప్పుడు కానీ మీకు తెలీదు అసలు. ఇదిగోండి ఉల్లిపాయ టమాటా ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్. ఇంతేనండి. అసలు ఎంత బాగుంటుందో ఈ పులుసు ఇట్లా సింపుల్గా చేసుకుంటే. కాకపోతే కొందరు ముక్కలు కలిపి పెడతారు, నేనేంటంటే పులుసు కొంచెం మరిగి కొద్దిగా ఎగిరిన తర్వాత ముక్కలు వేస్తా, అంతే తేడా, ఇంకేం లేదు. ఒక రెండు పచ్చిమిర్చి ఇట్లా ముక్కలుగా చీల్చి పెట్టాను. తర్వాత కరివేపాకు. కాకపోతే ఇవాళ నా దగ్గర కొత్తిమీర లేదు, అయినా పర్వాలేదు, కొత్తిమీర ఫ్లేవర్కి ధనియాల పొడి ఉందిగా, ఏం ప్రాబ్లం లేదు. ఒక్కోసారి ఏదో ఒక ఐటెం లేకుండా అయినా వంట చేసేయాలి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసి ఇందులో వేస్తాను. కుకింగ్ ఆయిల్ కూడా ఇప్పుడే వేసి అన్నీ కలిపి స్టవ్ పైన పెట్టేస్తాను. ఆ పులుసు ఈ చింతపండు కొంచెం పులుపు పచ్చిదనం పోయి ఈ మసాలాలన్నీ వేగి కొంచెం పులుసు తిక్కుగా అవుతుంటే అప్పుడు అందులో పీసెస్ వేసేసి, చేపలు ఎంతసేపు అండి, పది నిమిషాల్లో ఉడికిపోతాయి, దించేయడమే అంతే. ఉంది కదా, అది కూడా నీళ్ళేసి ఇందులో వేసేస్తున్నా. తర్వాత ఇంకొంచెం చింతపండు పులుసు.
చాలు, సరిపోతుంది. చూడండి మసాలాలన్నీ వచ్చేసాయి. వీటిని చక్కగా కలిపి ఇలా చేస్తే చాలా బాగుంటుందండి పులుసు. ఇందులో ఇంకా మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసాను కదా, ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత కర్రీకి తగినంత ఆయిల్ వేసేస్తా. ఇప్పుడు కొంచెం పలుచగా ఉన్నట్టు అనిపించినా కొద్దిగా ఎగిరిన తర్వాత మనం ముక్కలు వేసేసుకోవచ్చు. ఈ లోపల పులుసు మరిగే టైంకి ఉప్పు కారం ఎక్కువ తక్కువ ఏదైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మూత పెట్టేసి ఉంచుతాను. ఈ రెండు బాటిల్స్ కడిగి డ్రై చేసి పెట్టాను. ఇదేమో పులుసు పొడి, మెంతులు జీలకర్ర ధనియాలు కలిపి చేసింది. ఇదేమో వేపుళ్ళకు కూర్మా వేపుళ్ళకు వేసే పొడి, నువ్వులు పల్లీలు వేయించి చేసుకున్న పొడి. ఇది చాలా రోజులు ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు చాలా రోజులు ఉపయోగపడతాయి ఇట్లాంటివి. పులుసు పరిస్థితి ఏంటో చూద్దాం. నూనె పైకి తేలుతుంది. చింతపండు పచ్చివాసన పోయే వరకు, మసాలాలు ఉడికే వరకు పెడితే సరిపోతుంది. కొద్దిగా ఉప్పు చూస్తా. ఉప్పు చూసిన తర్వాత, ఎందుకంటే చేపలు నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టాను, వాటిల్లో ఆల్రెడీ ఉప్పు కారాలు ఉన్నాయి అందుకని. ఓకే, బాగుంది. చేప ముక్కలు వేసిన తర్వాత ఉప్పు సంగతి చూస్తాను. ఇందులో ఆల్రెడీ ఉప్పు కారం అల్లం వెల్లుల్లి వేసే ఉంది, అందుకనే నేను నేను వేసేటప్పుడు కొంచెం చూసే వేసాను, మీరు చూసుంటారు. ఓకే, ఒక్కసారి ఈ పీసెస్ అన్నీ కొంచెం సర్దుకునేలాగా ఇట్లా కలిపేస్తే అయితే పులుసు. ఒక చాయ్ చేప ఉడకడానికి ఒక పది పదిహేను నిమిషాలు అవుతుంది. సన్న మంట పైన పెడుతున్నాను నేను. పులుసు ఆల్రెడీ ఉడికిపోయింది లేండి చింతపండు. తర్వాత లాస్ట్కి దింపే ముందర ఒక్కసారి ఉప్పు చూసుకుంటే సరిపోతుంది. ఓకే ఓకే నూనె పైకి తేలుతుంది. చేప అయితే ఉడికిపోతుందిలేండి, జాగ్రత్తగా తీసి చూస్తాను. ఓకే, ఇంకొక ఐదు నిమిషాలు పెడదాం. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది, నేను ఇందాకే చూసాను. ఇంకేం యాడ్ చేసే అవసరం లేదు. చక్కగా చేప చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఉడికిపోయింది చేప, పర్ఫెక్ట్గా ఉంది, సూపర్గా వచ్చింది చేపల పులుసు. ఉప్పు కారం పట్టేసింది కదా, అందుకని చక్కగా టేస్టీగా ఉంటాయి ముక్కలు కూడా. ఓకే, జస్ట్ ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తాను అంతే. ఇంకా దీనికి చేసేది ఏం లేదు. ఐదు నిమిషాల తర్వాత వచ్చి చూస్తే ఇంకేముంది, చక్కగా పులుసు రెడీ అయిపోయింది. చూసారా, నూనె అంతా పైకి తేలింది, చక్కగా ఉడికిపోయింది ఫిష్ కూడా. గుమగుమలాడే చేపల పులుసు రెడీ. లంచ్ టైం అయింది, భోజనం రెడీ. కమ్మనైన రవ్వ చేపలు పులుసు పెట్టాను, రండి భోంచేద్దాం. ఇదిగోండి చేపలు, చేపల కూరని ఎప్పుడు ఇట్లానే కదపాలి. మనం గరిటె పెట్టి కదిపామంటే ముక్కలు ఒకసారి చిరిగిపోతాయి. వావ్, భోజనం రెడీ. మా ఇంట్లో నాన్ వెజ్ అన్నిట్లోకి మా అందరికీ, మా నాకు, మా వారికి, మా పిల్లలకైనా ఫిష్ అంటేనే నెంబర్ వన్ అండి, మా ఫేవరెట్. ఇంకా రావు చేప పులుసు అంటే ఇంకా మా ఇంట్లో పండగే. ఇదిగోండి క్లోజ్, ఎంత బాగుందో ఫ్రెష్గా చేప, చాలా బాగుంది. పులుసు కూడా చాలా బాగా కుదిరింది. ఇదిగోండి చేప, ఫ్రెష్ చేప అంటే ఇలా వండిన తర్వాత లోపల ఇలా ఫ్రెష్గా తెల్లగా ఉండాలి, చాలా బాగుంది. ఇది ఇంకా సాయంకాలంకి ఇంకా బాగుంటుంది. చేపల పులుసు వేడిగా కంటే చల్లారిన తర్వాత ఇంకా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెతో అయితే ఇంకా సూపర్. సూపర్.